హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండి ఉల్లిపాయతో చాలా టేస్టీగా lacha pratha ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి మనం చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందామండి. నీళ్ళైతే ఎక్కువగా పట్టవు, చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని కలుపుకుందాము. ఒకేసారి ఎక్కువగా నీళ్లు పోసుకున్నామంటే పిండి మనకి లూజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందన్నమాట. పిండి కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకుందాం, పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నామండి. వీటిని మీరు కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. అయితే ఇవి సైజులో చాలా పెద్దగా ఉండటం వల్ల ఏంటంటే నేను దీన్ని హాఫ్గా కట్ చేశాను అనమాట. పొడవు చిలికల్లాగా కాకుండా హాఫ్గా కట్ చేశానండి. మీరు కావాలంటే పొడవు చిలికల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని చూసారు కదా, ఇలా చక్కగా ఓపెన్ చేసుకుందాము. ఆ పొరలన్నీ మనకి ఓపెన్ అయిపోతాయండి. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఉల్లిపాయ అల్లం ముక్కలు చక్కగా నొక్కి కలుపుకుందాము. మంచిగా వస్తుందండి ఫ్లేవర్, అల్లం ఫ్లేవర్ ఉల్లిపాయలకి బాగా పడుతుందనమాట. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక అర టీ స్పూన్ వచ్చి కారం, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇవన్నీ మంచిగా కలుపుకుందామండి. కారం వచ్చి ఇక్కడ నేను అర టీ స్పూన్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను పిల్లల కోసం చేయటం వల్ల అర టీ స్పూన్ మాత్రమే వేసానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వచ్చి అటుకుల్ని మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇలా రవ్వలాగా దీన్ని వేసుకుందాము. ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి నీరు రాకుండా ఉంటుందన్నమాట. లేదంటే ఉల్లిపాయలో నుంచి నీరు వస్తుంది కదా ఉప్పు వేసుకోవటం వల్ల. ఇలా అటుకులు రవ్వ చేసి వేసుకోవటం వల్ల ఏంటంటే ఆ నీరంతా అది పీల్చుకుంటుందండి, ఏదైనా నీరు వచ్చినా కానీ.
ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా పిండి నానింది మనకి. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. దీన్ని నేను రెండుగా డివైడ్ చేశాను. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మనం పూరీలాగా రుద్దుకుందాం. మరీ పలుచగా కాకుండా అలానే మరీ ముద్దగా కాకుండాను కొంచెం మీడియంగా ఉండేటట్టుగా దీన్ని మనం పెద్ద పూరీలాగా రుద్దుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ స్టఫింగ్ ఉంది కదండి, దాన్ని పెట్టేసుకుందాము. చూసారు కదా, మనకి నీరు రాకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉందనమాట ఉల్లిపాయ స్టఫింగ్ అనేది. లేదంటే మనం ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నాం కదండి, వెంటనే నీరు అనేది వచ్చేస్తుంది అనమాట దానిలో నుంచి. అందుకోసమే మనం అటుకుల రవ్వ వేసుకున్నాము. కొంచెం సేపటి దాకా మనకి నీరు అనేది రాదు, వచ్చినా కానీ అటుకుల రవ్వ అనేది పీల్చేసుకుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకవైపు నుంచి దీన్ని ఇలా రోల్ చేసేసుకుందామండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యకి కట్ చేసుకుందాము. ఇప్పుడు రెండుగా డివైడ్ చేసుకుందామండి. దీన్ని డివైడ్ చేసుకుని ఇలా మనకి స్టఫింగ్ ఉన్న సైడ్ పైకి కనపడే విధంగా దీన్ని రోల్ చేసుకుందాము. ఇలా రౌండ్గా దీన్ని పూరీలాగా రోల్ చేసేసుకుందామండి. అంతేను. ఇప్పుడు మనకి స్టఫింగ్ అనేది పైకి తెలుస్తూ ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం కర్ర పెట్టి రుద్దుకున్నప్పుడు ఏంటంటే చక్కగా అది లేయర్ లేయర్లుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేనండి. చక్కగా ఇలా రౌండ్గా దీన్ని చుట్టేసుకుందాము. కొంచెం పొడిపిండి వేసేసి దీన్ని మనం చాలా జాగ్రత్తగా నొక్కోవాలండి.
అప్పడాల కర్ర పెట్టి చూసారు కదా, ఇలా కొంచెం జెంటిల్గా దీన్ని స్టఫింగ్ బయటికి రాకుండాను చూసారు కదా. అంతేనండి, చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పెనం పెట్టుకొని చక్కగా కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. అప్లై చేసుకున్న తర్వాత దీన్ని వేసేసి స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకుందాము. అప్పుడే మనం చక్కగా లోపల దాకా మంచిగా కాలుతుందండి చపాతీ. ఎందుకంటే మనం ఉల్లిపాయలు పచ్చివిగానే వేసుకున్నాం కాబట్టి వేగడానికి అయితే కొంచెం టైం తీసుకుంటుంది. ఒక్కొక్క పక్క మనకి 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే టైం పడుతుందండి. కొంచెం నూనె అప్లై చేసుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. అంతేనండి, చూసారు కదా చక్కగా వేగిందనమాట. సర్వ్ చేసుకుందాం. దీనిలోకి ఇంకా కర్రీ కానీ ఏమీ అవసరం లేదండి. కావాలంటే పెరుగుతో కూడా చాలా బాగుంటుంది, లేదంటే టొమాటో కెచప్తో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, మంచిగా పొరలు పొరలుగా చాలా బాగుందనమాట. మార్నింగ్ Breakfast లో కానివ్వండి, ఈవినింగ్ dinner లో కానివ్వండి, లంచ్ బాక్స్లో కానివ్వండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.